నోవాహు దాన్ని చూసి ఒకవేళ దీన్ని పంపిస్తే ఎలా ఉంటది? పైన ద్వారం దగ్గర అరుస్తున్నది. ఎందుకు అరుస్తుందనంటే ఇక్కడ నుంచి నేను వెళ్తాను అని అడుగుతుంది. ఇది చిన్న పావురం కదా, ఇదేమో చాలా సెన్సిబుల్ గా ఉంటది కదా, ఇది వెళ్ళి రాగలదా? ఇదిగో నేను ప్రార్థించి దీన్ని పంపిస్తున్నాను, నాకు విలువైన సమాచారం ఇది తీసుకొని రావాలి అని ప్రార్థన చేసి దాన్ని అభిషేకించి పంపించాడు బయటికి. పంపించిన పావురం బయటికి ఎగురుకుంటూ వెళ్ళింది. అయితే అది కాలు నిలపడానికి కూడా స్థానం లేదంట. ఒక స్థావరం కూడా దానికి కనబడలేదంట. కొన్ని గంటల పాటు ఎగురుతూనే ఉన్నది. దేవుని ఆత్మ కూడా అలాగే మనుషుల్లో ఒక్కడైనా పరిశుద్ధులు ఉన్నాడా అని నోవాహును ఎతికేటప్పుడు కూడా ఎతికిందంట పరిశుద్ధాత్మ. ఒక్క చోటైనా నేను నిలబడడానికి ఒక స్థానమైనది ఉన్నదా అని. హల్లెలూయా. ఈ రోజున కూడా అదే పరిశుద్ధాత్మ ఈ రోజున మన కోసం కూడా ఎదురు చూస్తా ఉంది, నిలబడడానికి ఒక స్థానం ఉందా అని. హల్లెలూయా. ఇదిగో నేను ఇక్కడికి వస్తున్నాను, ఇక్కడ నిలబడగలనా, ఇక్కడ నిలబడగలనా, అక్కడ నిలబడగలనా, ఎవరి మీద నేను వాలగలనని ప్రతిరోజు ఆ పరిశుద్ధాత్మ వస్తూనే ఉంటుంది. అయితే ఎవరైతే స్థానం ఇస్తారో, ఎవరైతే దానికి అవకాశం ఇస్తారో వారి మీద మాత్రమే అది వాలగలదు. ఎందుకనంటే అది పరిశుద్ధమైనది, అది పవిత్రమైనది.